ॐ గం గణపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుః శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
తన ఆశ్రమానికి తీసుకువెళ్లి రేవతి అని నామకరణం చేసి కన్నకూతురులా పెంచుకున్నాడు. రేవతి ఎదిగి ఈడేరిన తరువాత వరాన్వేషణ ప్రారంభించాడు. అనురూపవరుడు ఎక్కడా దొరకలేదు. దిగులు చెందాడు. తన హోమశాలలో ప్రవేశించి అగ్నిదేవుణ్ణి స్తుతించాడు. పావకుడు సుప్రీతుడయ్యాడు. మీ అమ్మాయికి దుర్ముద్దముడు అనే మహారాజు తగిన వరుడు. అతడు ధర్మిష్ఠుడు, బలపరాక్రమశాలి, మహావీరుడు, మేధావి, అందగాడు అని అగ్నిదేవుడు తెలియపరిచాడు. ప్రముచుడు సంబరపడ్డాడు. దైవవశాత్తు అదే సమయానికి దుర్దముడు వేటకోసమని అడవికి వచ్చినవాడు ప్రముచ ఆశ్రమాన్ని సందర్శించాడు. ఈ దుర్దముడు ప్రియవ్రత కులోద్భవుడు, కాలిందీ విక్రమశీలుల తనయుడు. ఇతడు వచ్చిన ఆ సమయానికి ప్రముచుడు ఆశ్రమంలో లేడు, హోమశాలలో ఉన్నాడు. పర్ణశాలలో రేవతీ మాత్రమే ఉంది. దుర్గముడు చూశాడు. ప్రియా, ప్రముచులవారు ఆశ్రమంలో లేరా? వారిని దర్శించి పాదాభివందనం చేసి ఆశీసులు పొంది వెడదామని వచ్చాను. హోమశాలలో ఉన్నారు అంది రేవతి. దుర్గముడు హోమశాలకు వెళ్లాడు. ద్వారంలో నిలబడ్డాడు. ప్రముచుడు తలెత్తి చూశాడు. రాజలక్షణాలతో వినయ విధేయతలతో విరాజిల్లుతున్న దుర్దముణ్ణి చూసి ప్రముచుడు ఆప్యాయంగా ఆహ్వానించాడు. రాజు వచ్చి పాదాభివందనం చేసి నిలబడ్డాడు. ప్రముచుడు గౌతముణ్ణి పిలిచి అర్ఘ్యపాద్యారు తెమ్మన్నాడు. చాలా కాలానికి వచ్చాడు మన రాజాజు అంటూ అతిథి సత్కారాలు జరిపాడు. సముచిత ఆసనం చూపించి కూర్చోమన్నాడు. కుశల ప్రశ్నలు వేశాడు. మహారాజా, నీ సైన్యము కోసము మిత్రబృందము కుశలమేనా? భృత్యులు అమాత్యులు క్షేమమా? దేశమూ రాజధాని సుభిక్షంగా సమృద్ధిగా ఉన్నాయా? నీకు అనామయమే కదా? నీ భార్య క్షేమం గురించి అడగను, ఎందుకంటే ఆ అమ్మాయి ఇక్కడే ఉంది కనుక. తక్కినవారి క్షేమ సమాచారాలు ఏమిటో చెప్పు. ప్రముచ మహర్షి, అన్నీ కుశలమే, అందరం క్షేమమే. నా భార్య ఇక్కడే ఉంది అంటున్నావు. ఎవరావిడా? ఇది చాలా కుతూహలం కలిగిస్తోంది, చెప్పవు? చిరంజీవి, దుర్దమా, రేవతి అని ఆ అమ్మాయి పేరు. నీ భార్య రూపంలో గుణంలో సాటిలేని మహిళ. నీ భార్యనే నువ్వెరగవా? మహర్షి, నా అంతఃపురంలో సుభద్ర ప్రభృతులు చాలామంది ఉన్నార భార్యలు, కాని వారిలో రేవతి ఎవరూ లేరే. రాజా, ఇక్కడికి రాబోయే ముందు పర్ణశాలలో ఒక అమ్మాయిని చూసి ప్రియా అని సంబోధించావు. అప్పుడే మర్చిపోయావా? మహర్షి, నువ్వన్నది నిజమే. అక్కడ ఒక అమ్మాయిని చూశాను, ప్రియా అని సంబోధించాను. కాని నాకు ఏ దుష్టభావమూ లేదు. కోపించకు, ఏదో మాటవరసకు అలా పిలిచానంతే.
రాజా, నాకు తెలుసు, నీ మనస్సులో ఏ దుష్టభావమూ లేదు. అయినా అగ్నిదేవుడి ప్రేరణతో నీ నోటినుంచి అలా ఆ సంబోధన వెలువడింది.
ఇప్పుడే నేను వహ్నిదేవుణ్ణి అడిగాను, రేవతికి తగిన వరుడు ఎవరూ అని. దుర్దముడు భర్త అవుతాడు అని చెప్పాడు. సరిగ్గా అదే సమయానికి నువ్వు పర్ణశాలకు వచ్చి రేవతిని ప్రియా అని పిలిచావు. ఇక్కడికి వచ్చావు. ఇది దైవ నిర్ణయం కనుక మా అమ్మాయిని స్వీకరించు. ప్రియా అని ఎలాగూ పిలిచావు కనుక ఇక విచారించవలసింది లేదు. దుర్దముడు ఆలోచనలో పడ్డాడు. ప్రముచుడు వివాహయత్నాలు ప్రారంభించాడు. రేవతికి విషయం తెలిసింది. రేవతీ నక్షత్రంలోనే వివాహం జరిపించమని కోరింది. ఇంకా మంచి నక్షత్రాలు చాలా ఉన్నాయి కదా, నీకు ఈ పట్టుదల ఎందుకు? పైగా ఋతవాగ్ముణ్ణి శపించాడాయి. ఇప్పుడు ఆ నక్షత్రం ఆకాశంలో లేనేలేదు, నేలకు రాలిపోయింది. ఎలా జరిపించమంటావ్ అన్నాడు ప్రముచుడు. ఒక్క ఋతవాక్యేనా సమర్థుడు? నువ్వూ అంతటి తపస్వివే, నేనెరుగుదును. తలచుకుంటే ముల్లోకాలను సృష్టించగలవు. కనుక నా విన్నపం మన్నించు, రేవతీ నక్షత్రంలోనే వివాహం జరిపించు అని పట్టుబడ్డింది రేవతీదేవి. ప్రముచుడు సరియే అన్నాడు. తన తపశ్శక్తితో మరో రేవతిని సృష్టించాడు. అదే ముహూర్తంలో రేవతీ దుర్దముల వివాహం సలక్షణంగా జరిపించాడు. సంబరపడ్డాడు. ఏమి కావాలో కోరుకొమ్మని అల్లుణ్ణి అడిగాడు. ప్రముచ మహర్షి, నేను స్వాయంభువ మనువంశంలో పుట్టనవాణ్ణి కనుక నాకు మన్వంతరానికి అధిపతి అయ్యే తనయుడు కలిగేట్టు వరమియ్యి అని అభ్యర్థించాడు దుర్దముడు. అయితే దుర్దమా, మహాదేవిని ఉపాసించు, నీ కోరిక నెరవేరుతుంది. దేవీభాగవతమని ఒక మహాపురాణముంది. అది 5వ పురాణం. దాన్ని శ్రద్ధాసక్తులతో 5 మార్లు చదివించుకుని విను. ఈ రేవతికి నీకూ జన్మించబోయే కుమారుడు 5వ మన్వంతరానికి అధిపతి అవుతాడు అని ప్రముచుడు ఆశీర్వదించాడు. దుర్దముడు సంతోషించాడు. రేవతిని తీసుకుని రాజధాని చేరుకున్నాడు. ధర్మబద్ధంగా ప్రజలను సొంత కొడుకుల్లాగా చూసుకుంటూ పరిపాలన సాగించాడు. ఒకనాడు లోమశమహర్షి దుర్దముడి రాజధానికి వచ్చాడు. మహారాజు ఎదురువెళ్లి సాష్టాంగ నమస్కారం చేసి అంతఃపురంలోకి తొడుకొని వచ్చి అతిథి మర్యాదలు జరిపాడు. మహర్షి, దేవీభాగవతం వినాలని ఉంది, తమరు వినిపించండి అని అభ్యర్థించాడు దుర్దముడు. లోమశుడు సంబరపడ్డాడు. మహారాజా, నీకూ దేవీ జగదంబిక పట్ల భక్తి అంకురించింది. ఇది చాలా శుభంకరం. భక్తి కలిగితే చాలు, ఆ తల్లి అనుగ్రహానికి పాత్రులైనట్టే. కార్యసిద్ధి కలుగుతుంది. తప్పకుండా దేవీభాగవతం వినిపిస్తాను అని చెప్పాడు. ఒక శుభముహూర్తాన ప్రారంభించి 5 ఆవృత్తులుగా పురాణ శ్రవణం చేయించాడు లోమశుడు. రేవతీ సహితుడై దుర్దముడు భక్తి శ్రద్ధలతో ఆలకించాడు. ముగింపు రోజున మహర్షిని, వేదపండితులను, ఆ పండితుల ధర్మపత్నులను సువర్ణాంబరాలతో సత్కరించాడు. నవాక్షర మంత్రంతో హోమాలు చేసి కుమారీ పూజలు నిర్వహించి పెద్ద ఎత్తున సంతర్పణ జరిపాడు. రేవతీదేవి గర్భం ధరించింది. శుభముహూర్తాన లోకకళ్యాణకారకుడైన పుత్రుణ్ణి ప్రసవించింది. జాతకర్మాదిక క్రియలన్నీ ఉత్సవాలుగా జరిపించాడు మహారాజు. భూరి దక్షిణలతో విపులుని సంతోషపరిచాడు.
రైవతుడు దినదిన ప్రవర్ధమానుడయ్యాడు. ఉపనయనమయ్యింది. గురుకులంలో వేదశాస్త్రాలు అన్నీ సమగ్రంగా అధ్యయనం చేశాడు. ధనుర్విద్యా పారంగతుడయ్యాడు. ధర్మశాస్త్రానికి వక్తా కర్త అయ్యాడు. బ్రహ్మదేవుడు రైవతుడి యోగ్యతలు గుర్తించి మన్వంతరాధిపతిని చేశాడు. కుంభసంభవ, అగస్త్య, ఇంతటిది సుమా దేవీభాగవత శ్రవణ మాహాత్మ్యం. క్లుప్తంగా చెప్పాను. పరిపూర్ణంగా చెప్పడం ఎవరితరమూ కాదు అని కుమారస్వామి ముగించాడు. లోపాముద్రాగస్త్యులు అప్పటికి సంతృప్తిపడి తమ ఆశ్రమానికి వెళ్ళిపోయారు. కనుక శౌనకాది మహామునులారా, ఈ పురాణాన్ని వినడం వల్ల కలిగే పుణ్యఫలం అనంతమన్నాడు.
మహర్షి, దేవీభాగవత మాహాత్మ్యం అద్భుతంగా వివరించావు. చాలా ఆనందం కలిగించావు. అయితే ఆ పురాణం వినడానికి ఏవైనా నియమాలు ఉన్నాయా? ఎప్పుడు మొదలుపెట్టాలి? ఎక్కడ మొదలుపెట్టాలి? ఎలా వినాలి? ఈ సందేహాలు తెమిల్చి అటుపైని పురాణం వినిపించు అని అభ్యర్థించారు శౌనకాదులు. మహర్షులారా, ఈ పురాణ శ్రవణానికి సాధారణ నియమాలు కొన్ని ఉన్నాయి. వాటిని పాటించి వింటే శ్రవణఫలం సమగ్రంగా దక్కుతుంది. సకల వాంఛలు నెరవేరతాయి. ముందుగా దైవజ్ఞులను సంప్రదించి పురాణ శ్రవణారంభానికి ముహూర్తం పెట్టించుకోవాలి. శుచిమాసంతో ఆరంభించి జ్యేష్ఠంగాని ఆషాఢంగాని 6 నెలలు శుభావహాలు. హస్త, అశ్విని, మూల, పుష్యమి నక్షత్రాలు మంచివి. తిథివారాలు మంచివి చూసుకుని ఆరంభించాలి. ఏ కోరికతో ఈ పురాణ శ్రవణం చేస్తున్నామో దానికి తగినట్టు ముహూర్తం నిశ్చయించుకోవడం మంచిది. ధర్మప్రాప్తి, లక్ష్మీప్రాప్తి, సుఖప్రాప్తి, పీడా నివారణ, రాజభయ నివారణ, జ్ఞానప్రాప్తి ఇలా ఏవేవో వాంఛితాలు ఉంటాయిగదా. వాటిని బట్టి అనుకూలమైన ముహూర్తం నిశ్చయించుకోవాలి. పుష్యమి మొదలుకుని గురుభం 27 నక్షత్రాలను 7 రాసులు చేసి పారాయణ ఫలాలను చెప్పారు. వాటిని చూసుకోవాలి. 5, 5, 6. అలా కాక కేవలం దేవీ ప్రీతికోసమే దేవీభాగవతం వింటున్నాను లేదా పఠిస్తున్నాను అనేట్టయితే దీనికి దేవీ నవరాత్ర చతుష్టయం ఉత్తమోత్తమం. దేవీ నవరాత్రల్లో 4 రోజులు. మిగతా నెలల్లో కూడా చెయ్యవచ్చు. తిథివార నక్షత్రాలు మంచివిగా చూసుకుంటే చాలు. ఇది నిష్కామం కనుక అన్ని నెలలూ యోగ్యాలే. ఒక వివాహానికి ఎలా సంబారాలు సమకూర్చుకుంటామో అలాగే ఈ పురాణ శ్రవణ యజ్ఞానికి సమకూర్చుకోవాలి. ఇది 9 రోజుల పాటు సాగే యజ్ఞం, నవాహ యజ్ఞం. దేవీ భాగవత పురాణ శ్రవణ యజ్ఞం. దేనికి లోభించకూడదు. 10 మంది సహాయమూ తీసుకోవాలి. వీరంతా దేవీభక్తిపరులై ఉండాలి. వదాన్యులై ఉండాలి. పనులు చేయడంలో చతురులై ఉండాలి. చుట్టుపక్కల గ్రామాలకు, నగరాలకు ఈ పురాణ శ్రవణ వార్తను తెలియపరచాలి. తప్పకుండా రండి అని అందరినీ పిలవాలి.
సౌరగాణపత్య, శైవ, శాక్త, వైష్ణవాది మతానుయానులు అందరూ దీన్ని వినవచ్చు, పఠించవచ్చు. దేవీ భాగవత యూషం పంచుతున్నాం, రండి, వచ్చి భక్తి శ్రద్ధలతో ఆస్వాదించండి అని అందరినీ ఆహ్వానించాలి. చతుర్వర్ణాలవారు, స్త్రీలు, పురుషులు, అన్ని ఆశ్రమాలవారు, సకాములు, నిష్కాములు అందరూ ప్రేమతో ఈ అమృతాన్ని చెవులారా గ్రోలవచ్చు. 9 రోజులు ఉండి విని వెళ్ళండి అని ఆప్యాయంగా, సవినయంగా పిలవాలి. కుదరని వారు వీలైనన్ని రోజులు ఉండి విని వెళ్ళవచ్చు. మధ్యలో వచ్చి వినవచ్చు. వచ్చిన వారందరికీ బసవసతులు ఏర్పాటు చెయ్యాలి. విశాలమైన పందిరివేసి చాందినీలు కట్టి అరటిబోదలతో, కొబ్బరి ఆకులతో, మామిడి తోరణాలతో అలంకరణ చెయ్యాలి. మనోహరంగా వేదిక నిర్మించాలి. దాన్ని గోమయంతో అలికి ముగ్గులు పెట్టాలి. పందిరి అంతటా ఈ అలంకరణ చెయ్యాలి. జెండాలు కట్టాలి. ఆ వేదికమీద పౌరాణికుడు కూర్చునేందుకు వీలుగా సుఖాసనం ఏర్పాటు చెయ్యాలి. ఆయన తూర్పుముఖంగా గాని ఉత్తరముఖంగా గాని కూర్చునేందుకు వీలుగా ఉండాలి. శ్రోతలక్కూడా యథాయోచితంగా యథావకాశంగా ఆసనాలు చెయ్యాలి. ఆడవారికి వేరుగా, మగవారికి వేరుగా కూర్చునే ఏర్పాటు ఉండాలి. పౌరాణికుడు మంచి మాటకారి అయి ఉండాలి. నిగ్రహం కలవాడై ఉండాలి. దేవి ఆరాధన తత్పరుడు, వివిధ పురాణ శాస్త్రాలు తెలిసినవాడు, మంచి కంఠం కలవాడు, దయాళుడు, నిస్పృహుడు, దక్షుడు, ధీరుడు అయ్యుండాలి. ఇన్ని లక్షణాలు ఉంటే అతడు ఉత్తమోత్తమ పౌరాణికుడు. శ్రోతలు కూడా బ్రహ్మణ్యులు, దేవతాభక్తులు, కథారసపరాయణులు, ఉదారులు, అలోలుపులు, నమ్రులు, హింసాది దుర్గుణ వివర్జితులు అయ్యుండాలి. పాషాండులు, లుభులు, నాస్తికులు, దుశ్శీలురు, దుర్గుణులు, నిష్ఠురులు, క్రోధునులు, శివకేశవులకు భేదం పాటించేవారు ఈ పురాణం చెప్పడానికి గాని వినడానికి గాని పనికిరారు. ఇది దేవీయజ్ఞం. ఈ మాట మర్చిపోకూడదు. పురాణశ్రవణం జరుగుతున్నప్పుడు లేదా పఠిస్తున్నప్పుడు అనేక సందేహాలు, సంశయాలు వస్తూ ఉంటాయి. వాటిని తీర్చడానికి వీలుగా సమర్థుడైన పండితుణ్ణి ఒకరిద్దర్నిగాని ఆహ్వానించి పౌరాణికుని సన్నిధిలో కూర్చుండబెట్టాలి. ఈయన సహాయకుడిగా వ్యవహరిస్తూ సందేహాలు తీర్చాలి. ప్రారంభ ముహూర్తానికి ముందు రోజునే వక్త, శ్రోతలు క్షురకర్మాదులు చేయించుకోవాలి. అందరూ పురాణశ్రవణ దీక్షను స్వీకరించాలి. తెల్లవారుజామునే లేచి కాల్యాలు తీర్చుకుని స్నానం
ముగించి వినడానికి కూర్చోవాలి. ఈ 9 రోజులు వీటిని క్లుప్తంగా ముగించుకోవచ్చు. కథాశ్రవణ యోగ్యత్వ సిద్ధి కోసం యథాశక్తిగా గోదానాదులు చేయడం మంచిది. నిర్విఘ్న పరిసమాప్తిని కాంక్షిస్తూ ముందుగా గణపతిని పూజించాలి. కలశస్థాపన చేసి అర్చించడం, వటుక, క్షేత్రపాల, యోగిని, మాతృక, తులసీగ్రహ, హరిహరాదులను పూజించడం యథావిధిగా చేస్తే విశేష ఫలితాలు ఉంటాయి.
నవాక్షర మంత్రంతో జగదంబికను అర్చించాలి. శ్రీమద్దేవీ భాగవత పుస్తకాన్ని సకలోపచారాలతోనూ పూజించాలి. ఇది ఆ పరాశక్తికి వాగ్రూపమూర్తి, శోభనాక్షర విరాజితం కనుక గ్రంథపూజ చెయ్యాలి. విఘ్నోపశాంతి కోసం 5 బ్రాహ్మణులను నియమించి 9 రోజులపాటు నిత్యం నవాక్షర మంత్రజపం చేయించాలి. సప్తశతీ స్తవన్ పారాయణం చేయించాలి. ఏ రోజుకారోజు పురాణ శ్రవణానికి ఆరంభంలోనూ ముగింపులోనూ ప్రదక్షిణ నమస్కారాలు చేసి జగదంబికను స్తుతించాలి. పౌరాణికుడంటే సాక్షాత్తు వ్యాసుడు కనుక వ్యాసబుద్ధితో అతడిని సత్కరించాలి. పుష్పమాలీకాలంకార వస్తాదల సమర్పించి సర్వశాస్త్ర ఇతిహాసజ్ఞ వ్యాసరూప కథాచంద్రోదయంతో మా అంతరంగాల్లో ఉన్న చీకటిని తొలగించు అని ప్రార్థిస్తూ నమస్కరించాలి. ఇలా నిత్యమూ ప్రార్థిస్తూ 9 రోజులపాటు ఏకాగ్రచిత్తంతో నియతాత్ములై ఇల్లు, వాకిలి, వ్యాపారాలు, బాదరబందీలన్నీ మరిచిపోయి శ్రద్ధగా పురాణ శ్రవణం చేయాలి. చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. సూర్యోదయంతో ప్రారంభించి సూర్యాస్తమయానికి కొంచెం ముందు వరకు పురాణ శ్రవణం జరగాలి. మధ్యాహ్నం కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చు. ఈ 9 రోజులు కేవలం సాత్వికాహారం, అది మితంగా లఘువుగా తీసుకోవాలి. లేకపోతే మధ్య మధ్యలో లేచి వెళ్ళిరావడం లాంటి ఇబ్బందులు కలుగుతాయి. ఒంటిపూట భోజనం ఉత్తమం. హవిష్యాన్నమే తినడం ఉత్తమోత్తమం. లేదంటే పాలు, పళ్ళు, నేతివంటలు ఇంకా మంచిది. ఏమైనా కథావిఘ్నం జరగకుండా విచక్షణులై ఏది తీసుకోవాలో, ఎంత తీసుకోవాలో ఎవరికి వారే నిర్ణయించుకోవడం సమంజసం. 9 రోజులు బ్రహ్మచర్యం పాటిస్తూ నేలపైనే పరుంటూ ఆకులలో తింటూ సత్యవాగ్నియమంతో ఇంద్రియ నిగ్రహంతో కథాశ్రవణం చేయాలి. ఆరోగ్యం దృష్టితోనూ ఇంద్రియ నిగ్రహం దృష్టితోనూ ఈ రోజుల్లో తినకూడని పదార్థాలు, కాయగూరలు కొన్ని ఉన్నాయి. వాటిని తెలుసుకుని పరిహరించాలి. చద్దినిగాని భావదుస్తమైన దానిని గాని తినకూడదు. మద్యమాంసాలు పూర్తిగా పరిత్యాజ్యాలు. అరిషడ్వర్గాలకు, దుష్టులకు దూరంగా ఉండాలి. అయోగ్యులతో సంభాషించకూడదు. యోగ్యులను నిందించకూడదు. సాధ్యమైనంతవరకు ఈ 9 నాళ్లు మౌనం పాటించడం మంచిది. వినయము, రుజువర్తనము, శౌచము, దయాగుణము, మితభాషణము, ఔదార్యము పాటించాలి. రోగులు, భయార్తులు, ధనార్జులు, పుత్రార్థులు ఇంకా అధిక భక్తితో వినాలి.
పిల్లలు కలగనివారు, కలిగిన శిశువులు మరణించేవారు, గర్భస్రావాలు జరిగేవారు ఈ కథాశ్రవణ వ్రతం చేపట్టి వింటే సత్ఫలితాలు ఉంటోయి. వీరు తప్పకుండా వినాలి. ఆయా ఆశ్రమాలను స్వీకరించకుండా, ఆయా యాతనలు పడకుండా ధర్మార్థ కామమోక్షాలు సమకూడాలి అనుకునేవారికి ఈ భాగవత శ్రవణలు కల్పవృక్షంలాంటిది. ఈ 9 రోజులు 9 యజ్ఞదినాలతో సమానం. ఈ రోజుల్లో చేసే దానాలు, హోమాలు, జపాలు అనంతంగా ఫలప్రదాలవుతాయి. 9 రోజులయ్యాక ఉద్యాపన చెయ్యాలి. మహాష్టమి వ్రతానికి ఎలా చేస్తారో అలాగా ఇది ఫలం కోరేవారు చేయవలసిన పని. ఫలం దక్కుతుంది. నిష్కామంగా విన్నవారికి ముక్తి లభిస్తుంది. అందుకనే భగవతిని భోగమోక్షప్రద అనడం. నిత్యమూ వక్తకు పుస్తకానికి పూజలు చెయ్యాలి. వక్త ఇచ్చే ప్రసాదాన్ని భక్తితో స్వీకరించాలి. కుమారీ సువాసిని బ్రాహ్మణ బ్రహ్మచారి పూజలు, సంతర్పణలు నిత్యమూ జరగాలి. గాయత్రీనామ సహస్రం పఠించాలి. ఇవి 9 నాళ్ళో చేయలేకపోతే కనీసం ముగింపు నాడైనా చెయ్యాలి. సర్వదోష నివారకంగా విష్ణు సహస్రనామం పఠించాలి. విష్ణుమూర్తిని స్మరిస్తే తపస్సుల్లో యజ్ఞాదులో తెలిసీ తెలియక జరిగిన లోటులు దోషాలు తొలగిపోయి సమస్తమూ సంపూర్ణమవుతుంది. ముగింపు రోజున దేవీ సప్తశతీ మంత్రాలతో హోమం చెయ్యాలి. నవాక్షర మంత్రంతోనూ చెయ్యాలి. పాయసంతోనూ నేతితోనూ గాయత్రీ హోమం జరిపించాలి. దేవీ భాగవతమంటే గాయత్రీమయం. ఇవన్నీ తగ్నులాన విప్రుల సూచనల మేరకు జరిపించాలి. యథాశక్తిగా భూ సువర్ణ వస్త్రభూషణ ధనాదులతో పౌరాణికుణ్ణి సంతృప్తిపరచాలి. ఆయన ప్రసన్నుడైతే దేవతలందరూ ప్రసన్నులైనట్టే. అలాగే సహాయకులుగా ఉండే పండితులను, నామజపాలు హోమాలు చేసే విప్రులను సంతృప్తిపరచాలి. కుమారీ సువాసినీ పూజలు అందుకున్నవారిని దక్షిణలతో సంతృప్తిపరచాలి. సంతర్పణ జర్పాలి. వీరందరూ సంతృప్తి చెందితే దేవి సంతృప్తి చెందినట్టే. కోరికలన్నీ తీరుతాయి. దేవీ నవరాత్రులలో అష్టమినాడుగాని నవమినాడుగాని దేవీభాగవత గ్రంథాన్ని పట్టువస్త్రంతో కప్పి అర్పించి పౌరాణికులకు విప్రులకు దానం చెయ్యాలి. ఇలా చేసిన పుస్తకదానం సకల పాపాలను హరిస్తుంది. ఇహలోకంలో సకల భోగాలను కలిగించి పరలోకంలో ముక్తిని ప్రసాదిస్తుంది. పౌరాణికుడు దుర్బలుడా, బాలుడా, యువకుడా, వృద్ధుడా అనే విచారణతో పనిలేదు. అందరికీ పూజ్యుడు, అందరికీ వంద్యుడు, వ్యాసుడితో సమానుడు. లోకంలో చాలామందికి చాలా రకాల గురువులుంటారు. కాని అందరిలోకి ఉత్తమోత్తమ గురువు పౌరాణికుడే.
వ్యాసపీఠం ముందు కూర్చుని పురాణం చెబుతున్నంతసేపు అతడు వ్యాసుడే. ఆ సమయంలో అతడికి ఎవరూ నమస్కరించకూడదు. ప్రసంగం ముగిశాకనే నమస్కరించాలి. మహర్షులారా, ఈ నియమావళి పాటిస్తూ వినాలి. అప్పుడే ఫలితం దక్కుతుంది.
పౌరాణికుడికన్నా ఉన్నతమైన ఆసనం మీద కూర్చుని డాంబికంగా వినకూడదు. అలా చేస్తే మరుసటి జన్మలో కాకిగా పుడతాడు. సాధ్యమైనంతవరకు 9 రోజులు ఉండి వినివెళ్లడం మంచిది. మధ్యలో వితండవాదాలు చేసేవారు గాడిదలై పుడతారు. నిందించేవారు శునక జన్మలెత్తుతారు. పౌరాణికుడితో సమానమైన ఆసనంలోనూ కూర్చోకూడదు. నమస్కరించకుండా వచ్చి కూర్చున్నా, పడుకుని విన్నా, విఘ్నాలు కల్పించినా, శ్రద్ధగా వినకపోయినా మహాపాపం చుట్టుకుంటుంది. నరకయాతనలు, నీచ జన్మలు తప్పవు. అందుకని పురాణాన్ని, పౌరాణికుణ్ణి గౌరవిస్తూ భక్తి శ్రద్ధలతో వినాలి. పురాణ ప్రవక్తకు యథాశక్తిగా పండో, ఫలము, ధనము, వస్త్రము ఇవ్వాలి. అలా ఇచ్చినవారికి వైకుంఠం దక్కుతుంది. సకల పురాణాలను వింటే దక్కే ఫలంకన్నా ఈ దేవీ భాగవతం వింటే లభించే పుణ్యఫలం 100 రెట్లు అధికం. ఈ పుస్తకానికి అట్టవేసినా, నూతన వస్త్రం చుట్టినా, దారం సమకూర్చినా అది అత్యంత పుణ్యప్రదం. నదులలో గంగా, దేవుళ్లలో శివుడు, కావ్యాలలో రామాయణం, గ్రహాలలో సూర్యుడు, తారకలలో చంద్రుడు, ధనాలలో కీర్తిధనం, క్షమాగుణ సంపన్నులలో భూమి, గాంభీర్యంలో సముద్రుడు, మంత్రాలలో గాయత్రి, పాపనాశకులలో శ్రీహరి ఎలా ఉత్తమోత్తమమో అలా పురాణాలలో దేవీభాగవతమే ఉత్తమోత్తమం. ఎలాగోలాగా శ్రమపడి 9 రోజులూ వింటే, 9 పర్యాయాలు వింటే ఆ ఫలితం వర్ణనాతీతం. అతడు జీవన్ముక్తుడే. రాజభయం, శత్రుభయం, మహామారి భయం, దుశ్శిక్ష భయం, రాష్ట్రభంగభయం ఇలాంటివి వచ్చిపడప్పుడు ఈ భాగవతాన్ని చదవడం, వినడం చాలా మంచిది. అన్ని భయాలు తొలగిపోతాయి. భూతప్రేత వినాశం కోసం, రాజ్య లాభం కోసం, సంతాన ప్రాప్తి కోసం దీన్ని తప్పక వినాలి లేదా పారాయణ చెయ్యాలి. దీనిలో కనీసం ఒక్క శ్లోకాన్నో శ్లోక భాగాన్నో విన్నా, చదివినా దాని సత్ఫలితం తప్పక కనిపిస్తుంది, ఉత్తమగతి లభిస్తుంది. ఆదిలో మహాదేవి ఈ పురాణాన్ని అర్ధశ్లోకంతో చెప్పింది. అదే శిష్య ప్రశిష్యుల ద్వారా ఇంత గ్రంథంగా విపులీకరించబడింది. గాయత్రికి సాటివచ్చే మంత్రంగాని, దేవతగాని, తపస్సుగాని లేవంటారు. అలాంటి ఆ గాయత్రి ఈ గ్రంథంలో నరహస్యంగా ప్రతిపాదింపబడింది, ప్రతిష్ఠింపబడింది. అందుకనే మరింకా ఏ మహాపురాణాలు దేవీ భాగవతంలో 16వ కళకైనా సాటిరావనడం. ఇందులో ఉన్న ధర్మప్రబోధం, మణిద్వీప వర్ణన, దేవీగీత మరింకెక్కడా లభించవు. అందుచేత దేవీ భాగవతాన్ని పఠించడం, వినడం అత్యంత పుణ్యప్రదాలు, భుక్తి ముక్తిదాయకాలు. దీని ప్రభావాన్ని త్రిమూర్తులు కూడా పూర్తిగా వివరించి చెప్పలేరంటే అతిశయోక్తి కాదు. ఆ తల్లి పాదపద్మాల నుంచి రాలిపడిన ఒక్క రేణువును శిరసావహించి ఆ త్రిమూర్తులు తమ తమ విధులను నిర్వర్తించగలుగుతున్నారు.
జగదారాధ్యులవుతున్నారు. ఇంతకన్నా మహాదేవి మహిమకు నిదర్శనం ఏం కావాలి? ఆ జగదంబికకు నమస్కరిస్తున్నాను. ఆ తల్లి సుధాసముద్రంలో, మణిద్వీపంలో, చింతామణి గృహంలో విరాజిల్లుతూ ఉంటుంది. చిరునవ్వులు చిందిస్తూ ఉంటుంది. సన్నిధిలో నిలిచి బ్రహ్మేశాచ్యుత శక్రాది దేవతలు, సకల ఋషులు ఉపాసిస్తూ ఉంటారు. ఆ తల్లి ఈ జగత్తుకి సమస్త శ్రేయస్సులు కలిగించుగాక. శౌనకాది మోనులారా, ఇంతటి మహిమాన్వితమైన శ్రీమద్దేవీ భాగవతాన్ని వినాలి అనే కోరిక మీకు కలగడం, వినిపించే అవకాశం నాకు కలగడం నిజంగా ఇదంతా దేవి అనుగ్రహమే. కనుక ముందుగా ఆ జగన్మాతకు నమస్కరించి ఆరంభిస్తున్నాను. శ్రద్ధాభక్తులతో ఆలకించండి.